కెమెరా తీసుకుంటాను.
పరమేశ్వర అనుగ్రహ ప్రాప్త్యార్థం శివభక్తి శివజ్ఞాన సంపదావృద్ధ్యర్థం ఇష్టకామ సిద్ధ్యర్థం సచివాలయ ప్రారంభోత్సవ మహం కరిష్యే నమస్కరోమి.
సభ్యుల చేతిలో నుండి మనం శంకుస్థాపన కూడా చేసుకోవడం జరిగింది. తొందరలోనే మీ బిల్డింగ్ నిర్మాణం చేసి ఇప్పుడే మళ్ళా ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. ఇప్పుడు మన బర్దీపూర్ గ్రామానికి వచ్చినప్పుడు మనము ఆ రెండు రోడ్లు అడిగినారు, ఆ రెండు రోడ్లు కూడా చేయడం జరిగింది. ఇప్పుడు కూడా అడుగుతా ఉన్నారు కాబట్టి సార్కు నేను విన్నవిస్తున్నా, అది రైతులకు చాలా అవసరమైన రోడ్డు సార్, దయచేసి అటు రోడ్డు కూడా ఇవ్వాలని సందర్భంగా కోరుకుంటూ, అలా పొలాలకు 16 ఇండ్లు ఇవ్వడం జరిగింది. మీ అందరికీ తెలుసు, అవి నిర్మాణ దశలో ఉన్నాయి. ఇంకా అవసరమైన వాళ్ళకు కూడా మన గౌరవ శాసనసభ్యులు తొందరలోనే ఇంకొన్ని ఇచ్చే ఆలోచనలో ఉన్నారు కాబట్టి మిగతా వాళ్ళకు కూడా అప్పుడు ఇస్తామని సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పుడు అన్ని విధాల మనకు రేషన్ కార్డులు కానీ పూర్తి స్థాయిలో ఇప్పటిదాకా గత 10 సంవత్సరాల్లో ఒక్క రేషన్ కార్డు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఇయ్యలేదు. మనం వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి కూడా రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరుగుతుంది. మీ మహిళలందరికీ తెలుసు, బస్సు, ఉచిత బస్సు నడుస్తూ ఉన్నది, సిలిండర్కి 500 రూపాయలు వస్తూ ఉన్నాయి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ
వదిలేసిండ్రు, నిర్లక్ష్యం చేసిన వాళ్లకు మీరందరూ మరి కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిన తర్వాత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఏ విధంగా అయితే చిన్న వాళ్లకు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టిద్దాం, 1-2 లక్షలు కాకుండా 5 లక్షలతో కట్టిద్దాం అంటున్నాం, కట్టిస్తున్నాం. అందరికి ఒకటేసారి రావు, అది 3-4 విడతలు చేస్తారు. ఒక్కొక్కరు కొందరికి ఊరికిన్ని ఊరికిన్ని కొన్ని వస్తూ ఉన్నాయి. మీ ఊర్లో కూడా ఎన్ని ఇచ్చిండ్రు? ఇక్కడ 17 మొత్తం నడుస్తున్నాయా? అందరికి బిల్లు వస్తున్నాయి. ఉసుక కూడా ఎడికెళ్ళి తెస్తున్నారు? 3,000 3,000 లోపలనే 3,000కే, 3,000 అయితే సంతోషం. అదేవిధంగా వడ్లు మనం ఏదైతే పంటలు పండించుకొని దాని మీద ఆధారపడి ఉంటాం కాబట్టి దాన్ని కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా గతంలో 4-5 కిలోలు తరుగులు తీయకుండా 2 ఏళ్ళ నుంచి తరుగులు తీస్తలేరు కదా, తరుగులు తీయకుండా ఇల్లు కట్టినా పైసలు అడగకుండా, వేరే పని చేసినా పైసలు అడగకుండా, భూములు కూడా ఒక్కొక్క భూమి ఒక్కొక్కరికి పోయినాయి. ఆయన ఏం చేసిండ్రో అన్ని చేసిన దాంట్లో అవి కూడా అన్ని అయిపోయినాయి. ఎక్కడన్నా 1-2 ఉండొచ్చు, అవి కూడా చేసుకుందాం. తప్పనిసరిగా కొందరికి రాలేదంటారు, అది తప్పు. 90% మందికి వచ్చి 90 మందికి వచ్చి 5-10 మందికి రాకుంటే టెక్నికల్లీ ఏదో సిస్టంలో ఫాల్ట్ ఉంటుంది, అంతే తప్ప అందరికి ఇచ్చి నీకెందుకు ఇయ్యరు, అట్లేం లేదు. గతంలో నువ్వు కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ అంటుంది, ఇప్పుడు మేము అంటున్నారా? ఎవరు గరీబ్ వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇస్తున్నారు అంతే కదా. అది సాంప్రదాయం. అటువంటి వాళ్ళని మీరు కూడా ఆలోచించుకోవాలి. ఉద్యోగాలు పెద్ద పెద్ద ఉద్యోగాలు ఇస్తున్నాం ఇప్పుడు. ఏమమ్మా ఉద్యోగాలు ఇచ్చారు అందరికీ? మీకు కాదు వచ్చినాయి కదా, మీ నర్సులకు మిర్సులకు అందరికి వచ్చినాయి కదా, మరి ఇట్లా తరగ అవుతాయా? కాబట్టి సాధనైన కాడికి మన మీద కూడా నువ్వు తాగుబోతు అయ్యి ఉంటే పొలాల మీద బాకీలు వేసిపోతారు చూడు. ఇప్పుడు మన గతికి అంతే ఉన్నది. అన్ని అటు బాకీలు కట్టాలా, అద్దెలు కట్టాలా, ఇటు జీతాలు ఇవ్వాలి, నడపాలి. పైసలకు ఇంకా ఏడాది కష్టపడేటట్టున్నది. అయినా ఇళ్ళకి ఎక్కడ ఆపుతలేం, జీతాలు ఎక్కడ ఆపుతలేము, వడ్డు కూడా ఆపుతలేము, పైసలు ఇచ్చుడు ఆపుతలేము. ఇవన్నీ చేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా కొద్దిగా ఎక్కడన్నా ఎవరన్నా తహసీల్దార్ ఉన్నాడు, ఎండిఓ గారు ఉన్నారు, ఎక్కడన్నా పెన్షన్స్ ఇంక ఇయ్యలే, ఇచ్చేటప్పుడు మీరు రాపించుకొని ఒక్కటి పట్టుకు నేను అధికారులకు కూడా చెప్తా ఉన్నాను, ఎవరికి అర్హత ఉన్నదో వాళ్ళకే ఇవ్వాలి. అర్హత లేని వాళ్ళకి ఇస్తే మనం 90 మంది మంచోళ్ళకి ఇచ్చి ఒకరిద్దరు గరీబులు మనకేమిచ్చిండ్రా, ఓ పెద్దోళ్ళకి ఇచ్చిండ్రు కదా అంటారు కదా బాబు. ఇంకా మననే చెప్పురా బాబు అంటారు అట్లా అనద్దని చెప్తున్నా ఆఫీసర్లకు. చిన్న తప్పు.